ధనుష్ శేఖర్ కమ్ముల కలయికలో వచ్చిన Kuberaa సినిమా గత శుక్రవారం విడుదలై తెలుగు మార్కెట్లో మంచి వసూలతో వీకెండ్ను విజయవంతంగా ముగించింది. మొదటి సోమవారం టెస్టును ఎలా పాస్ అవుతుందా అనే అనుమానాల నడుమ ట్రేడ్ రిపోర్ట్స్ ప్రకారం సినిమా ఫస్ట్ మండే టెస్ట్ను సక్సెస్ఫుల్గా దాటేసింది. అయితే ఈ విజయం పరంపర తెలుగు మార్కెట్కే పరిమితమైందనే చెప్పాలి. తమిళనాడులో మాత్రం ఈ చిత్రం ఆశించినంత స్థాయిలో నిలబడలేకపోయింది. ప్రముఖ తమిళ హీరో అయినా కూడా ఈసారి ధనుష్ ఫ్యాక్టర్ తమిళ మార్కెట్లో పనిచేయలేకపోయింది. ఇది ఆశ్చర్యం కలిగించే అంశం. అయితే శేఖర్ కమ్ముల పేరు తమిళ ప్రేక్షకులకు అంతగా పరిచయం లేకపోవడమా, లేక సినిమా స్టోరీ ప్రెజెంటేషన్ అనుబంధించలేకపోవడమా అన్నది ప్రశ్నగా మారింది. వర్డ్ ఆఫ్ మౌత్ కూడా తమిళనాడులో పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఫిల్మ్ ట్రేడ్ అంచనాల ప్రకారం సినిమా నాలుగవ రోజున వరల్డ్ వైడ్గా సుమారు 9 కోట్ల రూపాయల గ్రాస్ సాధించింది. టోటల్ కలెక్షన్లు 80 కోట్ల రూపాయల పైగా ఉందని రిపోర్ట్లు పేర్కొంటున్నాయి. నిర్మాతలు మాత్రం ఇంకా 100 కోట్ల క్లబ్ ఎంట్రీపై ఆశలు పెట్టుకున్నారు.